నమస్తే, welcome to Aakasham news. K T R ఒక సెటైరికల్ ట్వీట్ చేశారు. కేంద్ర బడ్జెట్‌లో తెలంగాణకు నిధులు. KTR సెటైరికల్ ట్వీట్, నెటిజన్లు ఫైర్. నెటిజన్లు అందరూ ఫైర్ అయ్యారంట. కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు మొండి చేయి చూపారని రాష్ట్రానికి చెందిన పలువురు నేతలు మండిపడుతున్నారు. పొరుగు రాష్ట్రం ఏపీకి పెద్ద ఎత్తున నిధులు కేటాయించి తెలంగాణకు మాత్రం తీరని అన్యాయం చేశారని ఫైర్ అవుతున్నారు. అయితే బడ్జెట్ ప్రవేశ ప్రవేశపెట్టడానికంటే ముందు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR చేసిన ట్వీట్ వైరల్ గా మారిందంట. KTR ఒక ట్వీట్ చేశారంటే భయంకరంగా వైరల్ అయిందంట. పక్క రాష్ట్రమైన ఆంధ్ర రాష్ట్రానికి ఇచ్చారు, మాకేం ఇవ్వలేదు, ఇది ఎంతవరకు సమంజసం, ఎందుకు ఈ చిన్న చూపు అని తెలిపారంట. అన్నా మీరు ఒప్పుకున్నట్లేనా అని. ఆర్థిక సంవత్సరానికి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు పూర్తి స్థాయి బడ్జెట్ను కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ నేడు పార్లమెంట్లో ప్రవేశపెట్టారు. ఈ ఆర్థిక సంవత్సరంలో మిగిలిన ఎనిమిది నెలల కాలానికి వార్షిక బడ్జెట్ను ప్రవేశపెట్టారు. తొమ్మిది ప్రాధాన్య అంశాలు కేంద్ర బడ్జెట్కు రూపకల్పన చేసింది. వ్యవసాయం, ఉత్పాదక, ఉద్యోగ కల్పన, నైపుణ్యాభివృద్ధి, ఇంధన భద్రత, మౌలిక రంగం, సామాజిక న్యాయం, వీటన్నిటి మీద రూపకల్పన చేశారు. కానీ ఇక్కడ చూడండి, KTR ట్వీట్ చేశారు. A journalist asked me this morning about my expectation for Telangana from union budget. Told him that we will get the same thing that we got for last ten years. గత పదేళ్ళ నుంచి మేము ఏవైతే ఒక జర్నలిస్ట్ అడిగారంట, గత పదేళ్ళ నుంచి తెలంగాణ రాష్ట్రానికి ఏ విధంగా వస్తాయో అదే విధంగా ఇప్పుడు మాకు వస్తాయని ఆయన ట్వీట్ చేశారంట. యూనియన్ బడ్జెట్లో తెలంగాణ కేటాయింపుల అంశంపై ఉదయాన్నే ఓ పాత్రికేయుడు తనను అడిగాడని తాను ఆయన ప్రశ్నకు బదులిస్తూ గత పదేళ్ళుగా తెలంగాణకు కేంద్రం ఇస్తున్న బిగ్ జీరోనే ఈసారి బడ్జెట్లో కేటాయిస్తానని తాను చెప్పినట్లు వెల్లడించారు. ఈయన ఏం చెప్పారు, టెన్ ఇయర్స్ నుంచి జీరో బడ్జెటే తెలంగాణ రాష్ట్రానికి ఇస్తుంది కేంద్రం, సో అదే నేను తెలిపానని ఆయన తెలిపారు. కాగా ఈ ట్వీట్కు పలువురు నెటిజన్లు భిన్నంగా రియాక్ట్ అవుతున్నారు. అంటే గత పదేళ్ళుగా బీఆర్ఎస్ అధికారంలో ఉండి కేంద్రం నుంచి ఏం తీసుకురాలేదని ప్రశ్నిస్తున్నారు. నిగులు నిగులు బడ్జెట్ మాది ఇంత అంత అని చెప్పాం కదా, ఇప్పుడు నెటిజన్స్ ఏమంటున్నారు, అయితే మీరు టెన్ ఇయర్స్ నుంచి కేంద్రం నుంచి ఏం తీసుకురాలేదన్నమాట, మమ్మల్ని అందరినీ ఫూల్ చేశారని ఫైర్ అవుతున్నారు. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల బీఆర్ఎస్ సాధించిన సీట్లకు సమానం ఈసారి కేటాయింపులు అన్నమాట అంటూ సెటైల్ వస్తున్నారు. పదేళ్ళలో కేంద్రం నుంచి మీరు సాధించింది జీరోని ఒప్పుకున్నట్లేనా అంటూ తీవ్ర స్థాయిలో ఫైర్ అవుతున్నారు. ఇదిగోండి, KTR పాపం వెళ్తారు, ఎదవని చేద్దాం అనుకుంటాడు, ఎదవైపోతూ ఉంటాడు పాపం. ఒక విషయం చూడండి, తెలంగాణకి పదేళ్ళ నుంచి ఏం రాలేదంట, ఈసారి కూడా ఏం రాలేదు. కనీసం రైలు ఏంటి ఉక్కు పరిశ్రమ, నెక్స్ట్ దాని ఏంటి బయ్యారం ఉక్కు పరిశ్రమ, పసుపు బోర్డు, కాజీపేట రైల్ ఫ్యాక్టరీ, ఇవేం రాలేదు. చిన్న చూపు ఎందుకు చూసారని ఫైర్ అవ్వాలి అడగవలసింది మీరు ఇలా సెటారికల్గా ఏడేంటి నాకు అర్థం కాదు. అంటే పదేళ్ళు మీరు ఏం తేలేదన్నమాట. ఇప్పుడు క్లియర్గా తేటతలమైంది. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ఏం చేయట్లేదు. ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారిని డైరెక్ట్గా అడుగుతున్నాను, తెలంగాణ రాష్ట్రానికి సీఎంగా ఉన్నారు మీరు, కేంద్రం అంత నిధులు కేటాయించకపోతే మీరు ఏం చేస్తున్నారు? వెళ్ళండి, ప్రశ్నించండి, పోరాడండి, సాధించండి, హక్కులు తెచ్చుకోండి రాష్ట్రం. లేదా రాష్ట్రం అసలు అప్పుల్లో ఉన్న రాష్ట్రం ఇంకా అప్పుల్లోకి వెళ్ళిపోతుంది. దీనికి దానికి పూర్తిగా బాధ్యత, కర్త కర్మ కర్మ క్రియ మీరే అవ్వాల్సి వస్తుంది, మీరే అవుతారు. కొంచెం కేంద్ర ప్రభుత్వం వెంటనే తెలంగాణ రాష్ట్రానికి కూడా న్యాయం చేయండి. ఆ దిశగా సీఎం రేవంత్ రెడ్డి అక్కడ కూడా వెళ్ళి కలిసి రాష్ట్ర సమస్యల గురించి చర్చించి మొత్తం క్లియర్గా వాళ్ళకి తెలపండి. చూస్తున్నాను Aakasham news. This is Dilip signing off.